الحمد لله رب العالمين وبه نستعين. బాబు గస్లిల్ వజ్హి బిల్ యదైని మిన్ గర్ఫతిన్ వాహిదా. حدثنا محمد بن عبد الرحمن قال أخبرنا أبو سلمة الخزاعي منصور بن سلمة قال أخبرنا ابن بلال يعني سليمان عن زيد بن أسلم عن عطاء بن يسار عن ابن عباس أنه توضأ فغسل وجهه أخذ غرفة من ماء فتمضمض بها واستنشق ثم أخذ غرفة من ماء فجعل بها هكذا أضافها إلى يده الأخرى فغسل بها وجهه ثم أخذ غرفة من ماء فغسل بها يده اليمنى ثم أخذ غرفة من ماء فغسل بها يده اليسرى ثم مسح برأسه ثم أخذ غرفة من ماء فرش على رجله اليمنى حتى غسلها ثم أخذ غرفة أخرى فغسل بها يعني رجله اليسرى ثم قال هكذا رأيت رسول الله صلى الله عليه وسلم يتوضأ. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరి యొక్క సలాత్ అల్ ఇషా స్వీకరించుగాక, ఆమీన్. సోదరులారా, సహీ బుఖారీ హదీస్ నంబర్ 140. ఈ హదీస్లో ఇమాం బుఖారీ రహమతుల్లాహి అలైహి వారు కితాబుల్ వజూ నుంచి ఈ హదీస్ని తీసుకొని వచ్చారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సహాబీ హజరతే ఇబ్నే అబ్బాస్ రజియల్లాహు తఆలా అన్హు వారు తెలియజేస్తున్నారు. తెలియజేయడం కాదు, ప్రాక్టికల్గా వజూ చేసి చూపించారు. ఎవరు? ఇబ్నే అబ్బాస్ రజియల్లాహు తఆలా అన్హు వారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కజిన్. ఆయన వజూ చూడండి ఎలా చేశారు ఆయన. అన్నహు తవద్దా ఫగసల వజ్హహు అఖద గర్ఫత మిన్ మాయి. గర్ఫత అంటే उर्दू में उसको चुल्लू भर पानी कहते हैं, चुल्लू भर पानी। తెలుగు में రెండు కలిపితే దోసడి, ఒకటైతే ఇలా కొట్టండి దోమ, ఇలా అయితే అదే అదే చారడు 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 అరదోసడి.
అరదోసిలి, రెండు కలిపితే దోసిలండి. ఒక చేత్తో నీరు తీసుకున్నారు. ఇబ్నె అబ్బాస్ రజియల్లాహు తఆలా అన్హు వారి యొక్క ప్రాక్టికల్ వధు ఆయన చేసింది ఇక్కడ చర్చించారు ఇమాం బుఖారీ రహమతుల్లాహి అలైహి వారు. ఒక చేత్తో నీరు తీసుకొని ఏం చేశారు? రెండు చేతులను కడిగారు. ఎన్నిసార్లు? ఒకసారే. ఒకసారి. రెండోసారి మళ్ళీ ఒక చేత్తో నీళ్లు తీసుకున్నారు, అరదోసిడి. ఏం చేశారు? నోట్లో తీసుకున్నారు, సగం నీరు సగం నోట్లో తీసుకున్నారు, సగం ముక్కులో తీసుకున్నారు. అర్థం కదా? ఒకసారి నీరు నోట్లో తీసుకొని మళ్ళీ రెండోసారి మనం ముక్కులో తీసుకుంటాం, అంత కాదు. సగం నీటిని నోట్లో తీసుకొని సగం ముక్కులో తీసుకున్నారు. నీటి ఖర్చు, నీటి గురించి ప్రశ్నింపబడతారు. నీరు ఖర్చు చేస్తే అల్లాహు అక్బర్, 50 అడుగులు లోతుకి నీరు ఉంది అల్హమ్దులిల్లాహ్ మనకి అల్లాహ్ వల్ల. 600 అడుగుల లోతు హైదరాబాద్ ట్యాప్స్ చూసారా వెళ్ళి హైదరాబాద్ మస్జిద్లో ఐరన్ ట్యాప్స్ ఇలా పైకి నొక్కితేనే వాటర్ వస్తుంది. మళ్ళాగా వెళ్ళి ట్యాప్ ఇప్పేసి అల్లాహు అక్బర్ వజూ చేసే నీటితో స్నానం అయిపోయింది. అంత నీరు ఖర్చు పెడుతున్నాము, భావి తరాల హక్కుని కాలరాస్తున్నాము. అల్లాహ్ క్షమించుగాక. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు భావి తరాల గురించి ఆలోచించారు కాబట్టే వధువు చేసే క్రమంలో తక్కువ నీటితో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు వధువు చేసి చూపించారు. హజరత్ ఇబ్నె అబ్బాస్ రజియల్లాహు తఆలా అన్హు వారు ఒక చేత్తో నీరు తీసుకొని నోట్లో తీసుకున్న పొక్కిలించడానికి సగం తీసుకున్నారు, సగం ముక్కులో తీసుకున్నారు. తర్వాత ఫజాల గరఫత, గరఫత అంటే ఒక చేత్తో నీరే, రెండు చేతులు కాదు, దోసుడి కాదు. ఫజాల బిహా హాకజా గాఫహ ఇలా యదిహిల్ ఉఖ్రా, ఒక చేత్తో నీరు తీసుకొని ఒక చేతిని ఒకసారి కడిగారు, మళ్ళీ రెండోసారి చేత్తో నీరు తీసుకొని ఎడమ చేతిని కడిగారు, మళ్ళీ కొంత నీరు తీసుకొని మసా, మసా ఎలాగా, మసా ఇలా వెళ్ళి చివరి నుంచి మళ్ళీ రిటర్న్ రావాలా. తర్వాత ఇలా అంటారు, ఉందా అండి మెడ వధు, మెడ మసా ఉందా? ఇస్లాంలో మెడ మసా లేదు. మెడ మసా చేస్తాడు, ఇలా అంటాడు, మళ్ళీ ఇలా అంటాడు, ఇలా అంటాడు. అల్లాహు అక్బర్. సోదరులారా, నిజంగా ఒక సహాబీ చూస్తూ ఉన్నారండి కూర్చొని. ఒక వ్యక్తి వచ్చాడు, తన గాడిద మీద వచ్చి గాడిదను అక్కడ కట్టేశాడు తాడు ఒక వృక్షానికి, వచ్చి వధువు చేస్తున్నాడు ఇష్టం వచ్చినట్టు. సహాబీ రసూల్ చూస్తున్నారు, గమనిస్తున్నారు. మొత్తం అయిపోయిన తర్వాత వెళ్ళి అస్సలాము అలైకుం, మీరు ఎక్కడి నుంచి అండి? నేను ఫలానా ప్రాంతం నుంచి. మీరు? నేను ఎక్కడ వాడినండి. అయితే అయ్యా ఒక్కసారి నేను వదులు చేస్తా, నా వధువులో ఏమైనా లోపాలు ఉంటే చెప్పండి అని సహాబీ వధు చేశాడు. సహాబీ వధు చేస్తే ఆ వచ్చిన వ్యక్తి మొత్తం క్షుణ్ణంగా పరిశీలించి అర్థమైందండి, అర్థమైందండి. ఏం అర్థమైంది? అసలు వధువు చేయాలో ఎలా చేయాలో మీకు తెలుసు, మీరు నాకు నేర్పించారు. అదే మనం ఏం చేస్తాం, ఏందా వధువు చేయడం, ఏందయ్యా వధువు చేయడం, వధువు చేయడం రాదా, ఇంత వయసు వచ్చింది నీకు అంటామా లేదా? అలా చెప్తే ఏమంటాడు, నీకు తెలుసా అసలు అంటాడు. అంతేగా, నువ్వేందా చెప్పేది, మేము కూడా చందా ఇస్తున్నాంలే మసీదు అంటాడు. అవునా కదా? అందుకే ప్రవక్త సల్లల్లాహు అలైహి సహాబాలు మనకు ఆదర్శం అండి. ఏం చేశారు, ఆయన వధువు చేసింది తప్పు అని అతను తెలిసిన తర్వాత అలా కాదు ఇలాగ అనలా, నేను వధువు చేస్తానండి, ఒకసారి చూడండి, ఏమన్నా లోపం ఉంటే సరిదిద్దుకుంటా అని అన్నారు. చక్కటి వధువు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సున్నత్ ప్రకారంగా చేశారు. అతనికి గుణపాఠం చెప్పారు, అసలు వధువు పద్ధతి ఏంటో నేర్పించారు. సుబ్హానల్లాహ్, సుబ్హానల్లాహ్. తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ సహాబీ ఇబ్న్ అబ్బాస్ రదియల్లాహు తఆలా అన్హు ثم أخذ غرفة من ماء فغسل بها يده يمنى ثم أخذ غرفة من الماء فغسل بها يده يسرى. కుడి చేయి కూడా ఎడం చేయి కూడా ఒక్కొక్కసారి నీరు తీసుకున్నారు. తుమ్మ మసా బిరాసిహి, రాస్ తల యొక్క మసాజ్ చేశారు. తుమ్మ అఖద గర్ఫతన్ మిన్ మాయి ఫరష అలా రిజ్లిహి, కుడి చేయి కుడి కాలని మడమ వరకు ఒకసారి తీసుకున్న నీరుతోనే కడిగారు. మరొకసారి నీరు తీసుకొని ఎడమ కాలుని కూడా అర్రిజ్ల్ ఉఖ్రా ఎడమ కాలు కూడా కడిగేశారు. ఇది మొత్తం చేసి ప్రాక్టికల్ వధువు చేసి ఇబ్న్ అబ్బాస్ రజియల్లాహు తఆలా అన్హు వారు అన్నారు, హాకదా రాయతు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఈ విధంగా వధువు చేస్తూ ఉండగా నేను నా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చూశానన్నారు. అందరూ ఫాలో అయిపోవాల్సింది, అందరూ సహాబాలందరూ కూడా ఫాలో అయిపోయారు. మనం కూడా ఇబ్న్ అబ్బాస్ రజియల్లాహు తఆలా అన్హు యొక్క ఈ ప్రాక్టికల్ వధువు ప్రకారంగా మనము ఫాలో కావచ్చు. నీటి ఎద్దడి ఉన్నప్పుడు లేదా 2 సార్లు 3 సార్లు చెయ్యి కడిగేటువంటి అవకాశం అల్హమ్దుల్లాహ్ ఇస్లాం అనుమతిస్తుంది. చూడండి, మన చేతులకి ఆటో నడిపాము, లేకపోతే మెకానిక్ పని చేస్తున్నాము, ఆయిల్ అంటుకుంది. ఫస్ట్ ఏం చేయాలా, చేతిని సబ్బుతో బాగా రుద్దుకొని ఫ్రెష్ అయిపోయిన తర్వాత వధువు మొదలు పెట్టాలి. సరే, ఈ విధంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క వధువు పద్ధతి అనేక హదీసులు ఇప్పుడు దాకా వచ్చింది. సోదరులారా, ఒక్క హదీస్ ఇన్షాల్లా అనుమతిస్తే సుబ్హానల్లాహ్. అల్లాహ్.